Hi friends, welcome to Bhavya Reddy channel. నా వీడియోస్ కానీ మీరు మొదటి టైం చూస్తా అంటే కనుక ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి వీడియో ఏమంటే మా లడ్డూకి వచ్చేసి గుండు కొట్టిస్తున్నామండి. ఇక్కడ అమ్మవారికి ముక్కుబడి చేసింటాం అనమాట మేము, గంటల మారమ్మ అమ్మవారు అనేసి అక్కడ వెళ్ళి గుండు కొట్టిస్తున్నాము. మా లడ్డు అయితే అసలు గుండు కొడతా అంటే ఆయన అస్సలు ఏడ్చట్లేం లేదు మా లడ్డుగాడు. చాలా వరకు పిల్లోళ్ళు పెద్దవాళ్ళే ఏడుస్తారు, కొంచెం త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉండే వాళ్ళే ఏడుస్తారు. అంటే మా లడ్డుకు త్రీ ఇయర్స్ అనుకోండి, కానీ ఏడుస్తారు కదా, అసలు ఏడ్చనే లేదు. ఎంత హ్యాపీగా గుండు కొట్టించుకుంటున్నాడు అసలు. మా వాళ్ళంతా కలిసి చెప్తా మాటలైతే గన లడ్డు అట్ల లడ్డు ఇట్ల లడ్డు అనేసి వాడు మటుకు ఏడ్చనే లేదు అసలు. చాలా హ్యాపీగా గుండు కొట్టించుకున్నాను అసలు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాను ఆ గుండు కొట్టేతాడు ఏడ్చిన దానికి మా లడ్డుగాడు. అలాగే మా లడ్డు గుండు కొట్టి ముందు వీడియో తీశాను, గుండు కొట్టించిన తర్వాత కూడా వీడియో తీశాను. వాడు ముద్దు ముద్దు మాటల్లో గుండు కొట్టించిన దానికి ఎలా ఫీల్ అయ్యాడు అనేసి చెప్తాను, అది మీరు కూడా వినండి. లడ్డు గుండు అయిపోతావా? గుండు అయిపోతావా లడ్డు? బాగుంటుందా? ఇది ఇక్కడ చూడు కల్లా బాగుంటుందా గుండు అయిపోతా? లే లడ్డుగా గుండె అయిపోతే బాగుంటుందా? ఏంది ఇస్తారా? ఏమిస్తారు గుండె అయిపోతే? తీపిస్తారు, గుండె తీపిస్తారా నీకే? చూడండి, మీరే విన్నారు కదా ఎంత ముద్దుగా చెప్తాడు కదా అసలు. గుండు కొట్టేటప్పుడు కూడా అంతే అండి, బాగా అమ్మ అమ్మ వాళ్ళ మాటలు చెప్తా అంటే వినుకొని గుండు కొట్టించేసుకున్నాడు అసలు. అంటే కొంచెము పిల్లలు కదులుతుంటారు కదా గుండు కొట్టేటప్పుడు, అందుకని వాళ్ళు మాటలు చెప్పి అట్లా ఇట్లా తిరగమని చెప్తున్నారు అంతేగాని చాలా హ్యాపీగా గుండు కొట్టించుకున్నాడు మా లడ్డుగాడు.
వెరీ గుడ్ అప్పయ్య. అడగమంటున్నారు కదా.
అయిపోయి అయిపోయి టోపీ తెద్దామా? టోపీ ఫోన్
నువ్వు అక్క చెయ్యి పట్టుకొని నిదానంగా
తింటాను, మళ్ళీ పెట్టిస్తాం. ముగ్గురు కూర్చోను, రెండు రోజులు పెడితే వచ్చే.
అక్క నువ్వు చేయి పట్టుకొని పోయి ఆ ట్యాప్ దగ్గర చేయి కట్టుకోపోండి, ఉంది ట్యాప్ అడ.
అయిపోయినా.
గుండె అయిపోయా?
పట్టుకొని పో, ఏం కాదు.
స్లోగా వెళ్ళు తేజు.
అవి ఆ పాప కుక్కలు ఉన్నాయని భయపడుతుంది.
అయ్ ఉన్నాను ఉన్నాను, అట్లే ఉండు, కదలద్దుమా. Good bye.
వెనకాల నుంచి వెళ్ళు, వెనకాల నుంచి వెళ్ళు. గోడ పట్టుకొని, స్వామి గోడ పట్టుకొని పోండి వెనకాల నుంచి.
కదలద్దు నాన్న.
నేను వస్తాను, చెప్తా వస్తాడు, ఉండండి.
డాడీ వస్తాడు ఉంటుంది.
మా బంగారం ఎత్తుకోవచ్చప్ప.
తినేది అక్కడికి భయం వేసింది. ఇంకొంచెం
పెద్ద గుడ్లు ఏమి పెడతారో
పెట్టేసేయండి.
బుద్ధిగా ఎంత బాగుంది చూడు.
పోదాంరా. రామ్.
నచ్చలేదు.
ఇంటికి ఇక్కడ తెప్పించినారు ఇదేనా?
మద్దెమ్మ దేవస్థానం మొక్కుబడి.
పులేర్ల మా దేవుడు, మా దేవుంతా అయిపోయింది.
ఆహా. తొక్కులే ఎందుకు గాయమైంది ఇక్కడ?
ఏడా
తొక్కు.
తనకి లేపిస్తే ఆ పాప గడిపొచ్చి పెట్టి
రోంత సామెత రోంత నూనె పిలుచుకోపోతుందమ్మా.
బాగుందా?
కాదా? నీళ్ళు వేసేసి పెట్టించుకున్నా ఎప్పుడైనా ఇప్పించుకల్లా.
కొంచెం ఇక్కడ చేతిలో అట్లా మూడు సార్లు పెట్టి విడిచిపెట్టిన. చూడక్క, ఎడన్నా ఉన్నాయని ఎడన్నా తీసేస్తా. ఏది నాన్న, ఏది బా ఈడున్నాయి నాన్న?
ఇదో ముందరే ఉండే, ఆడుండే ఆడుండే.
అబ్బో, ఇక్కడ ఎక్కువ గోకూడదన్న, మళ్ళీ రఫ్గా వచ్చేస్తాయి. అయిపో.
గుండె అయిపోయినావు, ఎక్కడ పోయింటివే? నీ ఇంటికి లేవి లడ్డు, నీ ఇంటికి లేవిరా గుండోడా? ఓ గుండు, అమ్మ టీవీ పెడుతున్నావు నువ్వా? పెట్టు టీవీ పెట్టు. రాలేదా? ఏంది ఏం చేసింది అట్లా? ఎవరు? ఎవరు అవ్వా? ఎవరు గుండు కొట్టించింది నీకే? యాతావా యాతావా సామ్తావా? గుండు కొట్టించేసిరా?
గుండు కొట్టించి కొట్టించేసా
ఎంటుకలు ఎంటుకలేవే?
అడుగులో.
లేవు.
ఆడ పట్టించా.
ఆడే పెట్టేసిరా బలండా లడ్డు నువ్వు.
రాకి పట్టించా.
స్వామికి గోళ్ళంటున్నా. అబ్బా నీ గుండు భలే ఉంది లడ్డు. ఎంటికలు ఎక్కడ పోయి చెప్పు.
ఈడ పట్టేసింది.